హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to my channel. ఈరోజు మన వీడియోలో గోధుమ రవ్వతో రుచికరమైన అలాగే కమ్మని ప్రసాదం రెసిపీ ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తానండి. పండగలప్పుడే ఎప్పుడైనా మార్నింగ్ త్వరగా ప్రిపేర్ చేసుకోవాలంటే ఈ ప్రసాదాన్ని చేసుకోవచ్చండి. చాలా ఈజీగా అయిపోతుంది. గోధుమ రవ్వ బెల్లంతో ఈ స్వీట్ చేస్తున్నాం కాబట్టి ఇది మంచి హెల్దీ రెసిపీ అండి. నేను ఇక్కడ ఒక కప్పు వరకు గోధుమ రవ్వను తీసుకున్నానండి. చూడండి, ఇలా సన్నని గోధుమ రవ్వను తీసుకున్నాను. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని ప్యాన్ పెట్టుకోవాలండి. అందులో ఒక 2-3 స్పూన్స్ నెయ్యి వేసుకోవాలి. నెయ్యి బాగా వేగిన తర్వాత అందులోనే మనం గోధుమ రవ్వని వేసుకోవాలండి. వేసుకొని ఈ గోధుమ రవ్వని బాగా వేపుకోవాలి. మనం ఎప్పుడు కానీ మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని నిదానంగా ఈ రవ్వను బాగా కలుపుతూ వేగనివ్వాలండి. ఈ రవ్వ అంతా మనకి బాగా ఎరుపు రంగు ఈ విధంగా వస్తే సరిపోతుందండి. ఎరుపు రంగు వచ్చే వరకు వేయించుకోవాలి. రవ్వ బాగా వేగితేనే మనకి మంచి రుచి వస్తుంది. ఇప్పుడు మనకి ఒక కప్పుకి ఒక 3 కప్స్ వరకు వాటర్ వేసుకొని ఈ రవ్వనంతా బాగా ఉడకనివ్వాలండి. ఇప్పుడు ఈ రవ్వ అంతా బాగా పలుకు లేకుండా పూర్తిగా ఉడికించుకోవాలండి. మనం పైన మూత పెట్టుకొని దీన్ని పూర్తిగా ఉడికేంత వరకు ఉడికించుకోవాలి. ఇప్పుడు మరొక గిన్నె తీసుకొని అందులో 2 కప్పుల వరకు బెల్లం వేసుకోవాలండి. ఇందులోనే కొద్దిగా వాటర్ వేసుకోవాలి. వాటర్ వేసుకొని ఈ గిన్నెను కూడా స్టవ్ పైన పెట్టుకొని బెల్లం అంతా పూర్తిగా కరిగేంత వరకు మరిగించుకోవాలండి. ఇలా బెల్లం అంతా పూర్తిగా కరిగిన తర్వాత ఇప్పుడు దీన్ని మన టీ ఫిల్టర్ జాలితో ఉడుకుతున్న రవ్వలో వేసుకోవాలండి. మనకి బెల్లం పాకం ఏం రావసరం లేదండి, మామూలుగా కరిగితే సరిపోతుంది. ఇప్పుడు ఈ బెల్లం పాకంలో ఈ రవ్వని ఇంకొద్దిసేపు ఉడికించుకోవాలండి. చూడండి, ఇలా కాస్త దగ్గరికి ఉడికితే సరిపోతుంది. మరీ ఎక్కువగా ఉడికితే గట్టిగా అయిపోతుందండి. చల్లారిన తర్వాత ఒక 3 ఇలాచీలని ఇలా పొడి చేసుకొని వేసుకోవాలండి. చివరిగా ఇందులో వేయడానికి నేను డ్రై ఫ్రూట్స్ తీసుకున్నానండి. కొద్దిగా జీడిపప్పు, బాదం పప్పు, కిస్మిస్, మీకు ఇష్టమైతే ఏ డ్రై ఫ్రూట్స్ అయినా వేసుకోవచ్చండి. ఇప్పుడు ఒక చిన్న కడాయి పెట్టుకొని ఒక 4 స్పూన్ల నెయ్యి వేసుకొని అందులో మనం చిన్న చిన్నగా కట్ చేసుకున్న జీడిపప్పుని, బాదం పప్పుని, కిస్మిస్ని వేయించుకుందామండి. ఇప్పుడు జీడిపప్పుని ఫస్ట్గా వేయించుకుందాం. జీడిపప్పు, బాదం పప్పుని వేయించుకుందామండి. మంచి రెడ్ కలర్ వచ్చేలాగా వేయించుకుంటే టేస్ట్ చాలా బాగుంటుందండి స్వీట్స్లో. ఇలా అన్నీ వేయించుకున్న తర్వాత ఒక ప్లేట్లో తీసి పెట్టుకుందామండి. ఇందులోనే కిస్మిస్ కూడా వేయించుకోవాలి. కిస్మిస్ త్వరగా వేగుతాయి కాబట్టి చివరిన వేయించుకుంటే సరిపోతుందండి. ఇప్పుడు ఇవన్నీ ఒక ప్లేట్లో పెట్టుకున్న తర్వాత మనం వీటినన్నింటినీ రవ్వలో వేసుకుందామండి.
ఇప్పుడు ఈ రవ్వ కొంచెం దగ్గర పడి దించే ముందు ఈ డ్రై ఫ్రూట్స్ అన్నిటినీ అందులో వేసుకోవాలండి. అంతేనండి, ఎంతో ఈజీగా సింపుల్గా ప్రిపేర్ చేసుకునే ఈ గోధుమ రవ్వ స్వీట్ రెడీ అయిపోయింది. మీరు కూడా తప్పకుండా ఈ స్వీట్ని ట్రై చేయండి. మీకు ఎలా కుదిరిందో నాకు కామెంట్ చేయండి. ఇంకొద్దిగా మనం డ్రై ఫ్రూట్స్ని పైన ఇలా వేసుకుంటే ఇంకా బాగుంటుందండి. ఇలాంటి మంచి మంచి రెసిపీస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎప్పుడైనా స్వీట్ తినాలనిపించినా ఇలా గోధుమ రవ్వ బెల్లంతో ఈ రెసిపీని ట్రై చేయండి, చాలా బాగుంటుంది. అలాగే మనం బెల్లంతో చేస్తున్నాం కాబట్టి హెల్త్ కూడా చాలా మంచిదండి. ఈ వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి.